నేటితో సర్పంచుల పదవీకాలం పూర్తయింది. ఈ సందర్భంగా కారేపల్లి మండలంలో పదవీకాలం పూర్తి చేసుకున్న సర్పంచులను ఖమ్మం డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ క్రమంలో సర్పంచులు ఐదేళ్లలో తాము చేసిన అభివృద్ధి పనులను వారు గుర్తు చేసుకున్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం సర్పంచులు పనిచేశారని మేకల మల్లిబాబు అన్నారు. రాజకీయంగా మరిన్ని అవకాశాలు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అయితే ఎప్పుడో తెచ్చుకొని పెట్టుకున్న ఇరవై శాలువాలు తెచ్చాను. సరే ఇరవై అంటే ఇరవై నాలుగు మంది రారు కదా అని చెప్పేసి మరి అనుకున్నాను. మరి టైం ఉంటే మీతో పాటు వైస్ సర్పంచ్లను కూడా పిలిస్తే బాగుండేది. కొంతమంది అందుబాటులో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు, వారికి కూడా మీతో పాటు మరి సన్మానం చేస్తాం. మరి ఇంతటితోటి మీరు మరి ఇక మా పదవి పోయింది, మా సర్పంచ్ లేదు కదా అని చెప్పేసి మీరు ఎక్కడ ఆందోళన చెందొద్దు. ప్రజల్లో ఉండండి, ప్రజల్లో ఉండి మీరు పనిచేస్తే, ప్రజలు మీరు మిమ్మల్ని గుర్తిస్తే మీరు సర్పంచులు కాదు, రేపు ఎంపీపీలు అవుతారు, రేపు జెడ్పీటీసీలు అవుతారు, మీలో ఎమ్మెల్యేలు కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. మనం ప్రధానంగా ప్రజల్లో ఉండాలి. ఎవరో అనుకుంటారు, ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు అనేది కాదు. మన పని మనం చేసుకుంటూ ప్రజల్లో ఉన్నప్పుడు మనకి గుర్తింపు వస్తుంది. మరి అప్పుడే మనం ప్రజల్లో ఉన్నప్పుడే మనం నాయకత్వం నాయకత్వాలుగా ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మీలో ఇంకా చాలామంది సర్పంచులు కావాలని, ఎంపీటీసీలు కావాలని, ఎంపీపీలు కావాలని, జెడ్పీటీసీలు కావాలని చెప్పి మరి ఆ భగవంతుడిని కోరుకుంటూ మరి ఈరోజు మరి ఈ సన్మానానికి పిలవంగానే వచ్చినందుకు మీకు మరొకసారి కామేపల్లి మండలం తరఫున హృదయపూర్వకంగా, కాంగ్రెస్ పార్టీ తరఫున మరి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి సర్పంచులకు సన్మానం చేసే బాధ్యత పెద్దలు నర్సిరెడ్డి గారు మరి అందరూ తీసుకొని సన్మానం చేయాల్సిందిగా.